స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు నేడు తీర్పు వెలువరించనుంది. ఈ ఎన్నికలు నిర్వహించాలంటూ దాఖలైన పిటిషన్లపై సోమవారం వాదనలు ముగియటంతో తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. పిటిషనర్లు, ప్రభుత్వం, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం ఈ నిర్ణయం తీసుకుంది. మొన్న జరిగిన వాదనల సందర్భంగా ఎన్ని రోజుల్లో ప్రభుత్వం ఈ ఎన్నికలు నిర్వహిస్తుందో చెప్పాలని హైకోర్టు ప్రశ్నించింది. గత ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామన్న ప్రభుత్వం ఎందుకు నిర్వహించలేదని న్యాయస్థానం నిలదీసింది. అయితే రాష్ట్రంలో కులగణన సర్వే ఇంకా పూర్తి అవ్వలేదని, కొంత సమయం కావాలని కోర్టును ప్రభుత్వం కోరింది. మరోవైపు ఎన్నికలు నిర్వహించడానికి మరో 60 రోజుల సమయం కావాలని ఎలక్షన్ కమిషన్ కోరింది. మరోవైపు ఎన్నికలైనా పెట్టాలని లేదా పాత సర్పంచులనే కొనసాగించాలని పిటిషనర్లు వాదనలు వినిపించారు. 6 నెలల్లో ఎన్నికలు పూర్తి చేయాలనే నిబంధన ఉందని, కానీ ప్రభుత్వం ఈ ఎన్నికలు నిర్వహించలేదని పిటిషనర్లు వాదనలు వినిపించారు. కాగా గత ఏడాది ఫిబ్రవరి 1వ తేదీన రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ముగుస్తుంది. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వ వాదన ఏంటి, పిటిషనర్లు ఏమంటున్నారు?
త్రిమూర్తులు, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి తుది తీర్పు వెలువరించే అవకాశం ఉంది. అయితే గత సోమవారం వరకు జరిగినటువంటి వాదోపవాదాల తర్వాత హైకోర్టు జస్టిస్ మాధవీదేవి నేతృత్వంలోని బెంచ్ ఈ తీర్పును రిజర్వ్ చేసింది. అయితే రాష్ట్రంలో గత సంవత్సరం జనవరి 31 తోటి ఈ స్థానిక సంస్థల పదవీ కాలం పూర్తయింది. దీంతో వెంటనే ప్రభుత్వం ఏం చేసింది, ప్రత్యేక అధికారుల పరిపాలనను తీసుకొచ్చింది. రాష్ట్రంలో ప్రధానంగా దీని మీద కొంతమంది ఈ సంఘాలకు చెందినటువంటి నాయకులు అదేవిధంగా హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దీని మీద కోర్టు విచారణ జరిపింది. దీంతో అటు ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. ఎప్పట్లో ఎలక్షన్స్ నిర్వహిస్తారని స్పష్టంగా చెప్పాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు కోరింది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ సంప్రదించడం జరిగింది. దాదాపు ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రిజర్వేషన్ అంశం పూర్తి కాలేదని, అయితే దీని మీద రాష్ట్రంలో కులగణన సర్వే జరుగుతుందని, ఈ సర్వే జరిగిన తర్వాత రిజర్వేషన్ తో పాటు ఈ రిజర్వేషన్ నిర్ణయించి వీటికి ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం హైకోర్టుకు విన్నవించింది.
చంద్రశేఖర్, ఎన్నికల నిర్వహణకు 60 రోజుల సమయం కావాలని ఎలక్షన్ కమిషన్ కోరటానికి కారణం ఏమిటంటారు?
రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి కులగణన సర్వే రీసెంట్ గా ముగిసింది త్రిమూర్తులు. దీనివల్ల స్పష్టమైనటువంటి ఏ వర్గానికి ఎంత మేర రిజర్వేషన్ ఇవ్వాలి, దాన్ని ఎలా నిర్ణయించాలనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కొంతమేర కసరత్తు జరిపింది. కసరత్తు జరిపిన తర్వాత ఒక స్పష్టమైనటువంటి ఈ వర్గానికి ఇంత శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. దీనిని బట్టి గ్రామ స్థాయి వరకు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి దాన్ని నిర్ణయించిన తర్వాత ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ఇందుకోసం 30 నుంచి 60 రోజుల గడువు కావాలని చెప్పేసి ప్రభుత్వం హైకోర్టును కోరింది త్రిమూర్తులు.
Thank you Chandrasekhar. Thank you Chandrasekhar.